పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జగదేవపూర్ పోలీస్ స్టేషన్లో బుధవారం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ కృష్ణారెడ్డి సమక్షంలో జగదేవ్పూర్ కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థినులు పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు, reception, patrolling, crime prevention, C C కెమెరాల పనితీరు పట్ల ఎస్ఐ కృష్ణారెడ్డి విద్యార్థులకు వివరించారు. మహిళలు, మైనర్ అమ్మాయిల మీద జరిగిన నేరాలకు పోలీసు వారు తీసుకునే చర్యల పట్ల అవగాహన కల్పించారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు నిర్వహించే బాధ్యతలు, విధుల పట్ల విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ స్రవంతి, ఉపాధ్యాయునీలు, A S I Ramanareddy, head constable, police సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా చనిపోతారు కదా పోలీసులు. యాక్చువల్గా మిగతా డ్యూటీస్కి పోలీస్ డ్యూటీస్ ఏంటంటే టెర్రరిస్టులు ఒకరు ఉన్నటోళ్ళు ఒకరు, మావోయిస్టులు టెర్రరిస్టులు తెలుసు కదా మీకు, నక్సలైట్లు తెలుసా? సాటర్డే జరుగుతుంది. సాటర్డే రోజు కొద్దిగా ఫోన్లు తెఫ్ట్లు అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. బైక్ ఎవడైనా పెట్టిపోతే అన్ని విలేజెస్ ఒకరు వస్తారు కాబట్టి ఆ ఇది చూస్తూ ఉంటాం. ఒకవేళ మా వాళ్ళు తిరుగుతారు, అవి కావు తగ్గినాయి. ఒకవేళ అయినా కానీ సరే, ఇది మెయిన్ రిసెప్షన్. రిసెప్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఏదైనా ఇన్కంప్లైంట్ ఉండాలి అన్నట్టు. ఊరికే ఊరికే మేము సాల్వ్ చేసే ప్రాబ్లంలో డయల్ హండ్రెడ్ కంప్లైంట్ అక్కడ అయిపోయింది. సరే, అక్కడ కాలేదు వాయిస్ తోటి అన్నప్పుడు ఆన్ రిటర్న్ ఉండాలి. ఆన్ రిటర్న్ ఉండాలంటే మీకు అలాటెడ్ విలేజెస్కి ఒక్కొక్కరికి ట్వంటీ సెవెన్ విలేజెస్ ఉన్నాయి మన మండలంలో. ట్వంటీ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు. ఒకరికి ఇద్దరు రావచ్చు, ఒకరికి ఒకరు రావచ్చు. ఒకరు ఆ ఊరికి పోయి చూసుకుంటారు. ఆ ఊరు వాళ్ళైతే ఏ ఊరు వాళ్ళదో ఆ ఊరుకు చెప్పి మరి మాట్లాడండి అంటే పెట్టి ఇష్యూ అయితే వాళ్ళే మాట్లాడతారు. లేదు కేసు ఎఫ్ఐఆర్ కావాల్సింది అయితే నా దగ్గరికి తీసుకొని వస్తారు. కేసు రిజిస్టర్ అవుతుంది. కేసు రిజిస్టర్ అయితే కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. లేదు ఈ దశ అవుతుంది. మీకు జీపీఎస్ సిస్టమ్ గురించి తెలుసు కదా, ఎఫ్ఆర్ఎస్ ఏంటిది లో కేజీబీవీ స్కూల్ దగ్గరికి నువ్వు పోయినావని వస్తుంది. వచ్చినప్పుడు మేము వచ్చినట్టుగా ఇట్లా ఫోటో తీసుకుంటేనే అది క్లిక్ అవుతుంది. ఫోటో లేకుండా నార్మల్గా క్లిక్ చేస్తే ఓకే ఇక్కడికి వచ్చిపోయినామని ఆన్లైన్లో నమోదవుతుంది. ఇది త్రూ సిపి, సిపి కాకపోతే సిఐ, పైన హైదరాబాద్ అందరు కంట్రోల్ చేస్తారు. మేము ఊరికే పోయినామని చెప్పేదానికి.